Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడును. కీర్తన గ్రంథము నూట నలభై ఐదో అధ్యాయము ఇరవయో వచనము. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మరి దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. దేవుని యొక్క వాక్య భాగము తెలియపరుస్తూ ఉంది. మరి చూడండి, దేవుడు అంటున్నాడు కదా, ఎందరైతే తన్ను ప్రేమిస్తారో వారందరినీ కూడా పిల్లరా మరి దేవుడు మరి కాపాడుతారని ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక పిల్లరా, దేవుని యొక్క కాపుదల నీకు కావాలి అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించాలని పిల్లరా ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఈరోజు ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. దేవుని నువ్వు ప్రేమిస్తున్నావా అనేటువంటి ప్రశ్న మరి నీకు నువ్వు వేసుకోవాలని మనం చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది చెబుతారు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానండి అని చెబుతారు. కానీ పిల్లరా, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులైతే, దేవుణ్ణి ప్రేమించేవారైతే మరి దేవుని మాట వింటారు. దేవుణ్ణి ప్రేమించేవారైతే దేవునికి లోబడతారు. మరి దేవుణ్ణి ప్రేమించేవారైతే దేవుని ఆజ్ఞ గైకుంటారు. మరి దేవుణ్ణి ప్రేమించేవారైతే దేవుడు ఏదైతే వద్దంటున్నాడో వాటి జోలికి వెళ్ళరు. దేవుణ్ణి ప్రేమించేవారైతే దేవుడు ఏది చేయమంటారో అది మాత్రమే చేస్తారు. కనుక ఈరోజు ఒక ఒకసారి నేను నువ్వు పరిశీలన చేసుకో. మరి దేవుని నువ్వు ప్రేమించే వ్యక్తివైతే, నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుడు ఏదైతే వద్దంటున్నాడో ఆ వద్దన్న వాటి జోలికి నువ్వు ఎందుకు వెళ్తున్నావు? ఈ లోకంలో చాలా రకాల భయంకరమైన పాపాలు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డారా. మరి ఎందుకు వాటి జోలికి వెళ్తా ఉన్నారు? చాలామంది మరి త్రాగుడికి మరి అలవాటు పడిపోతున్నారు. అలాగే ఈ లోకంలో అనేకమైన జోదాలకి అలవాటు పడిపోతూ ఉన్నారు. పాపానికి, వ్యభిచార పాపానికి అలవాటు పడిపోతూ ఉన్నారు. దేవుడు ఏదైతే అసహించుకుంటున్నాడో, దేవుడికి ఏదైతే ఇష్టం లేని కార్యాలు చాలామంది మరి జరిగిస్తూ ఉన్నారు. ఈరోజు ఒకవేళ ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కూడా అలాంటి పాపాన్ని చేస్తూ ఉంటే, దేవునికి అయిష్టమైన కార్యాలు నువ్వు చేస్తూ ఉంటే, ఈరోజు ఒకసారి వాటన్నిటిని కూడా తీసివేసుకోవాలని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. ఎందుకంటే దేవుని దేవుణ్ణి ప్రేమించేవారు ప్రియ దేవుని బిడ్డలారా దేవునికి ఇష్టలుగా జీవిస్తారు. కనుక నువ్వు దేవుని కనుక నిజంగా ప్రేమించే వ్యక్తివైతే దేవునికి ఇష్టంగా నువ్వు బ్రతకాలి. అప్పుడు దేవుని యొక్క కాపుదల నీకు ఉంటుందని, నువ్వు ఎక్కడికున్నా సరే ప్రియ దేవుని బిడ్డలారా దేవుని యొక్క కాపుదల నీకు ఉంటుందని, దేవుడు నిన్ను కాపాడుతానని ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తండ్రి మీ స్తోత్రాలయ్యా. మీరు మాట్లాడుతున్నారు నాయన. అయా ప్రభు, యెహోవా తన్ను ప్రేమించే వారిని అందరినీ కాపాడని మీరు మాట్లాడుతున్నారు తండ్రి, మీ స్తోత్రాలయ్యా. ప్రభు మీ వందనాలు. ఇదిగో తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభు, మీ స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరూ కూడా నైనా అయా మిమ్మల్ని ప్రేమించే వారికి ఉండటానికి తండ్రి సహాయం చేయండి. ఎందుకంటే మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు తండ్రి. అయా అలాగనే ప్రభు మేము కూడా మిమ్మల్ని ప్రేమించే వారికి ఉండటానికి తండ్రి సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అయా తండ్రి ప్రభు నైనా అయా మీ మాటకు లోబడి ప్రభు మీకు ఇష్టలుగా బ్రతకడానికి తండ్రి మీరే సహాయం చేయమని, మీ కాపుదల ప్రతి ఒక్కరూ పొందుకోవడానికి ప్రభు మీరే సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.